సెట్విన్తో స్వయం ఉపాధికి ముందడుగు. ఈ నెల ఎనిమిదిన ప్రారంభించనున్న మంత్రి వాకిటి శ్రీహరి. నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలంటున్న municipal chairperson Koneti Pushpalatha. Setwin skill development శిక్షణతో యువతీ యువకుల స్వయం ఉపాధికి ముందడుగు పడుతుందని ఈ నెల ఎనిమిదిన రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి చేతుల మీదుగా స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ప్రారంభించనున్నారని జడ్చర్ల మున్సిపల్ చైర్మన్ కోనేటి పుష్పలత అన్నారు. శుక్రవారం జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఐదవ వార్డులో ప్రాణమానికి సిద్ధమవుతున్న సెట్విన్ స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కేంద్రాన్ని మున్సిపల్ కమిషనర్ లక్ష్మారెడ్డి, విజయ్ కుమార్ స్థానిక కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి చైర్పర్సన్ పరిశీలించారు. ఈ సందర్భంగా chairperson Pushpalatha, commissioner Lakshma Reddy, coordinator Vijay కుమారులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ సహకారంతో సెట్విన్ డిపార్ట్మెంట్ హైదరాబాద్ శాఖ వారి ఆధ్వర్యంలో జడ్చర్ల పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సహకారంతో నిరుపయోగంగా ఉన్న ఎస్టీ హాస్టల్ బిల్డింగ్కు సుమారు పది లక్షల నిధులతో మరమ్మతులు చేయించి యువతీ యువకులకు స్వయం ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో మహిళలకు tailoring, beauty parlour, house wiring, electrician, A C electrician, computer, M S office వంటి వాటిపై ఐదు రకాల టెక్నికల్ శిక్షణ ఇవ్వడానికి ఏర్పాట్లు చేపట్టారని తెలిపారు. ఇందులో శిక్షణ పొందుతున్న వారికి స్టడీ మెటీరియల్, బుక్స్ కూడా అందజేయడం జరుగుతుందని తెలిపారు.
సెట్విన్ అనే సంస్థను ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఈ నెల ఎనిమిదవ తేదీ రాష్ట్ర మంత్రివర్యులు వారి వాటికి వాటి వాకిటి శ్రీహరి గారిచే ప్రారంభిస్తున్నారు. ఈ సెట్విన్ యొక్క ఉద్దేశం యువతకు ఉపాధి కల్పించాలని, వారు స్వయంగా వ్యాపారాలు చేసుకుని జీవితంలో పైకి రావాలని, దీనికి సంబంధించిన ఫస్ట్ మూడు నెలల కోర్సు అయ్యే ఖర్చు మొత్తము దీనికి సంబంధ రూపాయలు నాలుగు లక్షల యాభై వేలు ఎమ్మెల్యే గారు తన సొంత డబ్బులు ఇవ్వడ ఇస్తున్నారు. ఈ కోర్సు వివరాలు beautician, embroidering, computer, electric, A C mechanic.
Jadcherla శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అనిరుద్ రెడ్డి గారి యొక్క చొరవ వలన సెట్విన్ యొక్క సంస్థ ద్వారా ట్రైనింగ్ క్యాంపును ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సెట్విన్ అంటే Society for Training, Promotion and Welfare of in the Twin Cities. అంటే ట్విన్ సిటీస్ అంటే ఇక్కడ బా అర్బన్ ఏరియాలో ఇట్లాంటి సంస్థలు ఏర్పాటు చేసి నిరుద్యోగులైనటువంటి యువత యువకులకు కానీ యువతులకు కానీ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్తులో వాళ్ళు ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు సాధించడానికి కానీ వాళ్ళ సొంత కాళ్ళపైన నిలదొక్కుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇందులో చాలా రకాలైనటువంటి ట్రేడ్స్ ఉంటాయి. ప్రస్తుతం మాత్రం ఐదు విభాగాలలో శిక్షణ ఇవ్వడానికి కావలసినటువంటి శిక్షకులను ఏర్పాటు చేసి అతి త్వరలోనే ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్లు ఎనిమిదవ తారీఖున ఈ బిల్డింగ్ ఇనా ఇనాగ్రేషన్ జరుగుతుంది. తర్వాత ప్రతి ట్రేడ్ లేకుంటే ఒక కంప్యూటర్ అనుకోండి, ఎలక్ట్రానిక్స్ అనుకోండి, ఎంబ్రాయిడరీ అనుకోండి, ఏదైనా కానీ మూడు నెలల కోర్సు ఉంటుంది. మొట్టమొదటి బ్యాచ్కు మన శాసనసభ్యులు శ్రీ అనిరుద్ రెడ్డి గారు ఇది <coughs> నామమాత్రమైన ఫీజు ఉంటుంది. మొదటి బ్యాచ్కు సరిపోయేటువంటి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు తాను స్వయంగా మొదటి బ్యాచ్కు తన జేబు నుంచి ఇచ్చి వాళ్ళకు శిక్షణ ఇవ్వడానికి నిన్న చెప్పడం జరిగింది. అది తప్పనిసరిగా చేస్తాడనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ మీ ద్వారా మేము కోరడం ఏంటంటే, ఇక్కడ చాలామంది యువకులు ఎలాంటి టెక్నికల్ ట్రైనింగ్ లేకుండా మరి సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ ఇటువంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావడం ద్వారా మరి ఒక ట్రైనింగ్ నేర్చుకొని స్వయంగా తన కాళ్ళపైన నిలబడి తన కుటుంబాన్ని తనకు మేలు చేసేటువంటి మేలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక యువకులందరూ కూడా, ఆసక్తి కలిగినటువంటి వారందరూ కూడా దీనికి మినిమం క్వాలిఫికేషనే ఉంటుంది. పదో తరగతి పాస్ అయితే చాలు, మరి ఇందులో ట్రైనింగ్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి ఉద్యోగులు ఉద్యోగం లేకుండా నిరుద్యోగులైనటువంటి యువకులు మరి విద్యార్థులందరూ కూడా దీని ద్వారా శిక్షణ పొంది జీవితంలో ఒక మంచి స్థాయిలో నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక దీన్ని ఉపయోగ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ,
సర్టిఫికేట్ కోర్స్ అనేది ఫస్ట్ అది ఇంపార్టెంట్. సర్టిఫికేట్ లేక చాలా మంది టెక్నీషియన్స్ ఉన్నారు కానీ సర్టిఫికేట్ లేవు వాళ్ళకి.
తర్వాత మరి ఇదేంటంటే ఏ ట్రైనింగ్ తీసుకున్నా ఇప్పుడు రోజులు ఎట్లొచ్చినాయంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక స్వయం శక్తి మీద ఆధారపడేదానికి ఇది ఒక మంచి అవకాశం కనుక మరి విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ దీన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో ఒక మంచి స్థానంలో నిలబడాలని, మరి ఇంత మంచి అవకాశాన్ని మా ఎమ్మెల్యే గారు జడ్చర్ల నియోజకవర్గానికి అవకాశం కల్పించినందుకు నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.